ఆనందికి పిల్లలు పుట్టకుండా చేయాలని జీవన చేసిన కుట్ర తెలుసుకుని జీవన చెంప పగలగొట్టిన ఆదిత్య షాక్లో అలేఖ్య. ఇంతకు జీవన చేసిన కుట్ర ఆదిత్యకి ఎలా తెలిసింది? అసలు ఇప్పుడు జీవన ఈ ప్లాన్ ఎందుకు చేసింది? మరి అలేఖ్య ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక అలేఖ్య అయితే ఇప్పుడు సూర్య వాళ్ళ సమక్షంలో, అంటే సూర్య జ్యోతుల సమక్షంలో ఇటు సింహాద్రి వాళ్ళతో ఉండాలి అని చెప్పేసేసి తీర్మానం జరిగిపోయింది. గంగవ్వ ఇక బస్తీకి వెళ్ళిపోయింది. ఈలోపు ఈ విషయం తెలుసుకున్నటువంటి సునంద చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే అక్కడ గంగవ్వని ఇబ్బంది పెట్టకుండా ఇక్కడైతే సైలెంట్గా నోరు మూసుకుని ఉంటుంది అని చెప్పేసేసి. ఇక ఆ విషయం తెలుసుకుని మనమే ఆ పని చేయాల్సింది అని చెప్పి అంటాడు ఆదిత్య. అవసరం లేదు, జ్యోతి వాళ్ళ దగ్గర ఉంటే చక్కగా ఉంటుంది, ఇదివరకు ఉండింది కదా అని చెప్పని అంటారు ఇక సునంద శశికాంత్. దాంతో ఇక సైలెంట్ అయిపోతాడు ఆదిత్య. ఈలోపు ఇక ఆదిత్య ఆఫీస్కి వెళ్తూ ఉండగా సింహాద్రి ఇంకా పద్మ కనపడతారు. ఎక్కడికి వెళ్తున్నారు మావయ్య గారు అని చెప్పని ఆపేసరికి, మీ అత్తయ్య జీ ఆనంది పడుతున్న బాధని చూడలేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆనంది వాళ్ళ తల్లిదండ్రులను వెతకమని కంప్లైంట్ ఇస్తానంటుంది. అంటే చూడండి, పాతికేళ్ల క్రితం జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు మీరు తవ్వకాలు మొదలుపెట్టినా ఏమైనా ఉపయోగం ఉంటుందా? లేదు కదా. అలా అని చెప్పి ఒకవేళ వాళ్ళు దొరికితే ఆనంది వాళ్ళని అమ్మ నాన్న అని పిలుస్తూ ఉంటే మీరు తట్టుకోగలరా? అది లేదు కదా. అంటే అందరూ అనాథ అనాథ అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అల్లుడు గారు అని చెప్పని అంటుంది పద్మమ్మ. మేమైతే అనట్లేదు కదా, తను మా మనిషి. మరి అటువంటప్పుడు మీరు మా గురించి మాత్రమే ఆలోచించాలి, ఏమీ ఆలోచించకుండా మీరు ఇంటికి వెళ్ళండి అత్తయ్య అని చెప్పి పంపించేస్తాడు. ఇక అప్పుడే ఆదిత్య ఒక మాట అంటాడు. ఆనంది గురించి తెలిసినటువంటి వ్యక్తి ఎవరైనా తన జీవితంలోకి మళ్ళీ వస్తే తప్ప విషయం తెలీదు అని చెప్పి. ఇక ఈలోపు వీళ్ళందరినీ చూసినటువంటి కర్పగం, అంటే సూర్య జ్యోతి వీళ్ళందరినీ చూసిన కర్పగం నిజం చెప్పడం కోసం రోడ్ క్రాస్ చేస్తూ జీవన కారు కింద పడుతుంది. దాంతో ఇక జీవన గబగబా వచ్చి సారీ సారీ నువ్వు వెళ్ళు ముందు అని చెప్పని అంటూ ఉంటే, అమ్మా నన్ను ఈ రోడ్డు దాటించమ్మా, అక్కడికి వెళ్ళి నేను ఒక నిజం చెప్పాలి అని చెప్పని అంటూ ఉంటుంది. ఎదురుగా చూస్తే వీళ్ళంతా కూర్చుని ఉంటారు. ఇదేంటి ఇక్కడున్నారు అనుకుంటూ, ఏం నిజం చెప్పాలి నువ్వు అంటే, అదిగో ఆ కుట్టియే వాళ్ళ కూతురు అని చెప్పి చెప్పాలమ్మా, వాళ్ళు ఆ కుట్టిని కూతురు అనుకోకుండా ఎవరో ఎవరినో పట్టుకుని జీవన జీవన అని చెప్పని అంటున్నారమ్మా అంటుంది. ఏంటిది మాట్లాడేది అని చెప్పని ఆలోచించుకుంటూ, సరే నేను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తా గానీ నువ్వు ముందు కారెక్కు అని చెప్పి ఇక కర్పగాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది జీవన. అలా తీసుకెళ్లి కర్పగాన్ని కూర్చోపెట్టి ఏంటా నిజం ఏంటో చెప్పు అంటే, కుట్టి వాళ్ల కూతురమ్మ, నేనే కుట్టిని ఎత్తుకుపోయాను, ఆ రోజున ఆ తల్లి బిడ్డని దూరం చేశాను, ఈ రోజు వరకు వాళ్ళు కలవలేదు అని చెప్పని అంటూ ఉంటే, ఓహో ఇప్పుడు ఈ నిజాన్ని నువ్వు చెప్పడానికి బయలుదేరావా అంటే, మరి అట్లా చెప్తేనే కదమ్మా వాళ్ళంతా కలుస్తారు, అందుకోసమే వచ్చాను, మీకు వాళ్ళు తెలుసా అంటుంది. తెలుసు కూర్చో అని చెప్పి తాళ్ళు తీసుకొచ్చి ఇక మొత్తానికి కర్పగాన్ని కట్టేస్తుంది జీవన. కట్టేసిన తర్వాత ఇప్పుడు కుట్టియే వాళ్ళ కూతురు అనే విషయం తెలిస్తే మా అమ్మ మా నాన్న దాన్ని నాకంటే ఎక్కువగా చూసుకుంటారు. వాళ్ళ కూతురు కాదు అని తెలియకముందే వాళ్ళు ఇలా చూస్తున్నారు. ఇప్పుడు కూతురు అని తెలిస్తే ఇక పూర్తిగా దాన్ని నెత్తిన పెట్టుకుంటారు. మరి అదే వాళ్ళ కూతురు అయినప్పుడు అదెందుకు నన్ను తీసుకొచ్చి అక్కడ పెట్టింది, నన్ను వాళ్ళ కూతురు కింద చేసింది, నాకు దాని పేరిచ్చింది? సరే దీని వెనక ఏ మిస్టరీ ఉన్నా మొత్తానికైతే ఇప్పుడు కుట్టికి పిల్లలు పుడితే రేపటి రోజున ఎప్పటికైనా వాళ్ల కూతురు అని చెప్పి తెలిస్తే ఆస్తి మొత్తం ఆ బిడ్డకే రాస్తారు. కాబట్టి అసలు కుట్టికి వంశం ఉద్ధరించేటటువంటి పరిస్థితి లేకుండా చేయాలి. ఆదిత్యకు కుట్టికి పిల్లలు పుట్టకూడదు. అప్పుడు ఇట్నుంచి సునంద గారి ఆస్తి నాదే అవుతుంది, అట్నుంచి జ్యోతమ్మ వాళ్ళ ఆస్తి నాదే అవుతుంది అని చెప్పని అనుకుంటూ ఇక జీవన చాలా పెద్ద ప్లానే చేస్తుంది. అక్కడి నుంచి బయలుదేరి తనకు తెలిసినటువంటి లేడీ డాక్టర్ని కలుస్తుంది. తనని మొత్తానికి బ్రతిమలాడి బామాలి ట్యాబ్లెట్స్ అడిగి తీసుకుంటుంది. ఇక అవి తీసుకున్న తర్వాత దేనికివి, ఎవరి కోసం అంటే నా కోసమే, ఇప్పట్లో వద్దనుకుంటున్నాను అంటుంది. అయితే ఇప్పట్లో వద్దనుకుంటే దానికి వేరే ప్రాసెస్ ఉన్నాయి, నువ్వెందుకు ఈ ట్యాబ్లెట్స్ గురించి ఖచ్చితంగా కావాలి అని చెప్పని అడుగుతున్నావు అని అడుగుతుంది. ఏమి లేదులే, చెప్పాను కదా పనుంది అని, ఎవరికి ఎటువంటి హాని చేయనులే అని చెప్పేసేసి అంటుంది. సరే జాగ్రత్త, నాకు రిస్క్ తీసుకురాకు అని చెప్పి ఇక తను టాబ్లెట్స్ ఇస్తుంది. అక్కడి నుంచి బయలుదేరిన జీవన ఇంటికి వస్తుంది. ఈలోపు జీవన ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వచ్చి ఏంటి తను ఆ టాబ్లెట్స్ ఎందుకు తీసుకెళ్ళింది అని చెప్పని అంటే, ఎవరికి ఏమీ చేయను అంటుంది కానీ నాకు కావాలి అంటుందండి, నాకు అదే డౌట్గా ఉంది అంటే నేను ఈ విషయం ఆదిత్యకు చెప్తాను, ఎందుకంటే జీవనకు కుట్టి అంటే అస్సలు పడదు, ఆదిత్య ఎప్పుడు ఈ విషయం చెప్తూనే ఉంటాడు, ఇన్ కేస్ ఒకవేళ తిను కుట్టికి ఏమైనా ప్రమాదం చేస్తే అప్పుడు ఆదిత్య సఫర్ అవ్వాలి అంటూ ఉంటే సరే మీ ఇష్టం చెప్పండి అంటుంది. దాంతో ఇక వెంటనే ఆదిత్యకు కాల్ చేసి జరిగింది మొత్తం చెప్తాడు. అది విన్నటువంటి ఆదిత్య thank యూరా, నేను నేను చూసుకుంటాను అని చెప్పి ఇక ఆదిత్య వెంటనే ఇంటికి బయలుదేరతాడు. అప్పటికే కుట్టి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చి చాలా నీరసంగా ఉంది, టయర్డ్గా ఉన్నాను, కాసేపు పడుకుంటాను అత్తయ్య అని చెప్పి చెప్తుంది. అలాగే నేను జ్యూస్ పంపిస్తాను వెళ్ళు అనగానే సరే అత్తయ్య అని ఇక కుట్టి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ లోపు సునంద జ్యూస్ తీసి కిచెన్లో పెట్టి శశికాంత్కి టాబ్లెట్ ఇవ్వడానికి వెళ్తుంది. ఈలోపు జీవన వచ్చి తను తీసుకొచ్చిన టాబ్లెట్స్ని పౌడర్ చేసి దాంట్లో కలిపేసి చాలా జాగ్రత్తగా ఇక తీసుకుని జీవం కుట్టికి ఇవ్వడానికి బయలుదేరుతుంది. అలా బయలుదేరేటప్పుడు ఆదిత్య వస్తాడు. ఈలోపు సునంద వచ్చి జ్యూస్ ఏది అని చెప్పని అంటే, ఆ అత్తయ్య ఇది కుట్టి కోసమేగా నేనే తీసుకెళ్తున్నాను అనగానే ఆగు జీవన అని చెప్పని అంటాడు ఇక ఆదిత్య. ఏంటి బావగారు ఏమైంది అంటే, ఎవరికి జ్యూస్ అని అడుగుతాడు. ఇది కుట్టి కోసం, బాగా టయర్డ్గా ఉన్నానంది, అందుకని అత్తయ్య గారు జ్యూస్ తీశారు, అదే తీసుకెళ్తున్నాను అని చెప్పని అంటుంది. అవునా, మా అమ్మ తీసే వరకు అది జ్యూసే, ఆ తర్వాత నీ చేయి పడింది కదా, అది ఏమైందోనని డౌట్గా ఉంది అంటే, ఇప్పటి వరకు మా ఆయనే డౌట్ పడతాడు అనుకున్నాను, మీరు కూడా డౌట్ పడడం మొదలెట్టారా? ఓకే నో ప్రాబ్లం, అయితే అది పారబోసి ఇంకొక తయారు చేసి మీరే ఇచ్చుకోండి అని చెప్పని అని డస్ట్బిన్లో పోయబోతుంటే, ఆగాగు, ఎందుకు అది డస్ట్బిన్ పాలు చేయటం, నువ్వే తాగు అని అంటాడు. నేను తాగడం ఏంటి బావగారు, ఇది కుట్టి కోసం చేసింది కదా అంటే, ఎవరి కోసం చేసినా జ్యూస్ జ్యూసే కదా, తాగు అంటే ఏమైందిరా అంటుంది సునంద. తాగమను మమ్మీ అంటాడు. దాంతో ఇక కంగారు పడిపోతూ ఉంటుంది జీవన. నాకొద్దు బావగారు, నేను ఇప్పుడు తాగను అని చెప్పని అంటూ ఉంటే చైతన్య వచ్చి ఏమైందన్నయ్య అంటే, కుట్టి కోసం జ్యూస్ అమ్మ తీసింది, అది తీసుకుని జీవన కుట్టికి ఇవ్వడానికి వెళ్తోంది, అదే జ్యూస్ని తన్ను తాగమంటే తాగనంటోంది, నాకు అదే అర్థం కావట్లేదంటే ఏమైంది తాగు జీవన అంటాడు చైతన్య. అది అది ఇప్పుడు తాగను చేయి, నాకు తాగలని లేదు అని చెప్పని అంటూ ఉంటే, పర్వాలేదు కొద్దిగా సేపు చేయి ఏం కాదు అంటాడు ఆదిత్య. వాళ్ళ అన్నయ్య ఇంతలా పట్టుబడుతున్నాడంటే ఇది ఏదో చేసింది అని చెప్పి చైతన్యకు డౌట్ వచ్చి ఆ గ్లాస్ బలవంతంగా జీవన చేత తాగించే ప్రయత్నం చేస్తే జీవన చేత్తో దాన్ని పక్కకు కొట్టేస్తుంది. దాంతో ఆదిత్య వెంటనే వచ్చి జీవన చెంప చెళ్ళు మనిపిస్తాడు. అన్నయ్య అంటాడు చైతన్య, నాకొస్తున్న కోపానికి చంపేయాలన్నట్టుగా ఉంది. నా ఫ్రెండ్ కాల్ చేసి నీ భార్య చేసిన పని చెప్పాడు. కుట్టికి పిల్లలు పుట్టకుండా ఉండడం కోసం వాళ్ళ దగ్గర నుంచి టాబ్లెట్స్ అడిగి తీసుకొచ్చింది, అవి కాస్త ఈ జ్యూస్లో కలిపింది, అందుకే తాగట్లేదు అనగానే ఒక్కసారిగా సునంద షాక్ అయిపోతుంది. ఏంటి నన్ను చెప్పేది అంటే, అవును మమ్మీ జరిగింది ఇదే, అందుకే నేను గబగబా ఇంటికి పరిగెత్తుకొచ్చాను అని అంటాడు. చైతన్య జీవన వంక చూస్తూ, చిచి, ఇప్పటి వరకు నీలో ఎక్కడో ఒకచోట మనిషి అనేటటువంటి వాల్యూస్ మిగిలున్నాయి అనుకున్నాను, ఇప్పుడు నువ్వు పశువు కంటే హీనం అని చెప్పని అని ఇక లోపలికి వెళ్ళిపోతాడు. జీవనైతే షాక్ అయిపోతుంది ఆదిత్య తన మీద చేయి చేసుకోవటాన్ని చూసి. ఈలోపు అలేఖ్య జీవన్కి ఫోన్ చేసి, హలో ఏమైంది, ఎంతవరకు వచ్చింది ప్లాన్ అని చెప్పని అంటుంది. ఆ ఫోన్ స్పీకర్లో పెడతాడు ఆదిత్య. ఇక అలా పెట్టేసరికి అవతల నుంచి అలేఖ్య మాట్లాడడం విని, ఏంటి అలేఖ్య నువ్వు కూడా ఇందులో పాలిభాగస్తురాలివయ్యావా, ఇద్దరూ కలిసి ప్లాన్ చేస్తున్నారా అని అనేసరికి సారీ ఆది అంటూ ఫోన్ పెట్టేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.